సేదర్ రెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు.
కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మండల నాయకులు, మరి కొడవలూరు రామయ్యపాళెం ప్రజలందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం వచ్చింది. టౌన్లో మీ అంత ఆప్యాయత ఉండదు, ఇది అక్కడ ఎవరు పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాగా వస్తే అందరం కలిసి, నేను చూస్తున్నా మీ ఎమ్మెల్యే గారు వస్తూ ఉంటే సొంత అక్కలాగా సొంత బిడ్డలాగా వచ్చి ఆమెతో మాట్లాడేది, మీరు చూపిస్తుండే ఆప్యాయత అనురాగాలకి నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ప్రజలకు సేవ చేయాలని వచ్చిన నాయకురాలు ప్రశాంత్ రెడ్డి, అలాగనే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం, మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకున్న అదృష్టం. అవసరమైతే వాళ్ళ డబ్బులు వేసి సహాయం చేసేవాళ్ళు. మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని, మనం అటు తిరిగేదాకా మన జోబిల్లోంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు, మీకోసం ప్రతి క్షణంగానే ఆలోచించేవాళ్ళు, ఈ ఊరిని, ఈ నియోజకవర్గాన్ని, నెల్లూరుని బాగా చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి, గతంలో ఉండేది, ఈ తెలుగుదేశాన్ని కూటమిని మీరు తెచ్చుకున్నారు. అయితే సంవత్సరం రోజులు అయినాయి, మీరు కోరుకునే అన్నీ, మేము చెప్పిన అన్నీ ఈ సంవత్సరం లోపల కాకపోవచ్చు. అయితే తొలి అడుగు వేసాం, అభివృద్ధిలో తొలి అడుగు వేసాం, మీకు ఇచ్చిన ప్రతి హామీల్లో తొలి అడుగు వేసాం. ఏదైనా కొత్త కాపురంకి వచ్చినప్పుడు ఇల్లు సర్దుకోవడానికి సమయం పడుతుంది. ఇంక నుంచి ఏదైతే మీకు హామీలు ఇచ్చామో అవన్నీ కానీ నెరవేరుతున్నాయి. ఈరోజు తల్లికి వందనం ఇస్తే ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు పోతే గతంలో ఒక పిల్లవాడికి వస్తుంది, ఇప్పుడు ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఐదు మంది ఉన్నా మీ ఇంట్లో ప్రతి బిడ్డకు కానీ చదువుకునే అవకాశం కలిగియాలి. ఇప్పుడు ఇద్దరు బిడ్డలుంటే నేను ఒక బిడ్డకే భోజనం పెడతా, ఒక బిడ్డకే పుస్తకాలు ఇస్తా, ఒక బిడ్డే చదువుకోవాలంటే ఇంకో బిడ్డ ఏమవ్వాలి? కూలికి పోవాలా? ప్రతి బిడ్డ మన బిడ్డ, ప్రతి బిడ్డ ఈ భారతదేశానికి ఒక ఆస్తి. మీ బిడ్డ ఈరోజు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్తే మీ కుటుంబానికే కాదు, ఈ ఊరికి, రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి మీ బిడ్డలు. కాబట్టి ప్రతి బిడ్డకి అవకాశం ఇవ్వాలి. అది ఇద్దరా, ముగ్గురా, నలుగురా అనేది కాదు. అది చంద్రబాబు గారి ఆలోచన. ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు అందరికీ ఫ్రీ బస్సు, ప్రతిదీ పెన్షన్ మీకు తెలుసు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాగం లాగి లాగి ఇస్తానే పోయాడు. రాగానే నాలుగు వేలు ఇచ్చాం. ఏప్రిల్ నుంచి వెనక ఇయ్యాల్సినవి కానీ మాట చెప్పామని వచ్చిన తర్వాత ఇచ్చాం. అన్నీ డబ్బులు ఉండి కాదు చేస్తుండేది, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు. అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి రావడం కావడం మన అదృష్టం. అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు వేస్తా ఉంది. అందులో ఇది తొలి అడుగు. కాబట్టి గతంలో మీరు చూడొచ్చు, మీకు గెలిచిన రెండు మూడు సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కనిపించేవాడు కాదు. తెలుగుదేశం పార్టీ అలా కాదు, ప్రతిరోజు ప్రజల్లో కలవమంటున్నారు. ఈరోజు మీ ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర, ఈ రాష్ట్రం మొత్తం ఎమ్మెల్యేలు అందరూ ప్రజల దగ్గర పోతున్నారు. ఏ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలు మేము తీరుస్తాము, ఏమైనా తీరని ఉంటే ఓపిక పట్టండి, నాలుగు రోజుల్లో తీరుస్తామని వాళ్ళకి చెప్పి వస్తున్నాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను కానీ పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడ స్థానిక నాయకులందరికీ కానీ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.